ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ పాలపాల కోడిదూళ్ళు ఉన్నాయి. వీటి రేట్ ఎంతనో చూద్దాం మరి దేవరకద్ర సంతలో. ఏం రేట్ ఇవి?
ఎనభై ఐదానా?
డెబ్బై ఐదు, ఎనభై ఐదా? ఎనభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఏ స్నాపాలు ఇంకా పాల పాల కోడిదుళ్ళట, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు.
వేలే పర్లేదు.
ఏ ఊరు మనది? ఏ ఊరు మనది? కోస్గి. పక్కలే ఊరు? కోస్గి మండలం, నారాయణపేట జిల్లా. నా వికారాబాద్ ఇప్పుడు నారాయణపేట జిల్లా. నేర్పినావా పని ఇట్లా? వ్యాపారమా? వ్యాపారం చేస్తుంటావా? అడిగిరేమో ఎవరన్నా?
అడుగుతున్నానా?
ఎంత అడుగుతున్నారు?
డెబ్బై రెండు డెబ్బై మూడు అడుగు.
డెబ్బై రెండు డెబ్బై మూడు అడుగుతున్నారు. నీవెంతలు ఉన్నావు ఫైనల్గా?
నేనైతే డెబ్బై ఎనిమిది ఎనభై వస్తే ఇస్తామన్నా.
డెబ్బై ఎనిమిది ఎనభై వస్తే ఇడుస్తావు. ఏం పేరు నీ పేరు?
Vishnu
Vishnu. Number చెప్పు సార్ నీది.
nine seven zero one
Nine seven zero one zero double four zero nine two.
zero double four zero nine two.
Friends, మరి పళ్ళు వేయని పాల పాల కోడిదుళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కోస్గి అంటూ ఇల్లది, నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కోస్గి సంత బాగా అవుతుందా? పెద్దగా అవుతుందా? దీని కొద్ది దీని అంత ఏం కాదు.
దీనంతే కాదు,
ఏ వారం అయితే కోస్గి మార్కెట్?
Sunday Sunday.
Sunday. ఎక్కడెక్కడ పోతుంటావు నువ్వు?
పెబ్బేరు కోస్గి
పెబ్బేరు కూడా పోతావా? ఎప్పుడు చూడలే నిన్న.
పెబ్బేరు వస్తాం కదా సాటర్డే సాటర్డే కొననీకి వస్తాం అమ్మనికి
సాటర్డే సాటర్డే పెబ్బేరు పోతావా? కొననీకి వస్తావా? ఆహా. కోస్గి, పెబ్బేరు, ఇంకా కర్ణాటక కూడా పోతుంటావు.
కర్ణాటక
ఇవి కోడిదూళ్ళే ఒకటా పెద్ద ఇది తెస్తుంటావా?
ఇటువంటి సైజులో.
అన్నీ ఈ సైజే. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం ఉంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.